కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను.
పవన్ కళ్యాణ్ సినిమాల్లో హీరోగా తన స్థాయి ఏంటి అనేది అందరికీ తెలుసు. 10 సినిమాల్లో ఒక సినిమా హిట్ అయినా కూడా, వరుసగా ఫెయిల్ అయినా కూడా తన రేంజ్ అనేది ఎప్పటికీ తగ్గిపోలేదు. పవన్ కళ్యాణ్ అని అంటే సినిమాల్లో ఒక పవర్ స్టార్గా సినిమా పరిశ్రమలో పనిచేసే ఏ ఒక్కరు కూడా తనని ఇష్టపడని వారు ఉండరంటే అది అతిశయోక్తి కాదు. ఇప్పుడు రాజకీయాల్లో కూడా అదే విధంగా ముందుకు దూసుకెళ్లడం జరిగింది. ఇప్పుడు ఒక దేశ ప్రధాని ఈ విధంగా తనని పొగడడం పవన్ కళ్యాణ్ అని అంటే అంతే. ఇక అహర్నిశలు ప్రజల గురించే ఆలోచిస్తూ ప్రజాసేవ కోసమే తను రాజకీయాల్లోకి రావడం అనేది ఇది హర్షించదగ్గ విషయం. ఎందుకనంటే రాజకీయ నాయకులు ఎక్కడో ఒక దగ్గర లొంగిపోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా తను పవర్లోకి రావడానికి కొంత ఎక్కడో ఒక దగ్గర లొంగిపోవచ్చు. కానీ తను అనుకున్న గమ్యం మాత్రం ఒకటే, ప్రజలకు సేవ చేయాలి. అంటే రాజకీయాల్లోకి తను రావాలి, ఎలాగైనా గెలవాలి, పవర్లో ఉంటే తను ఏదైనా చేయగలడు ప్రజలకు అన్న విషయం గెలిచిన తర్వాత తన స్పీచ్లో క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఎవరి కోసమో కక్ష సాధింపు కోసం కాదు, ఈ విజయం ప్రజాసేవ కోసమే నా విజయం అనేది తన మాటల్లో క్లియర్గా అర్థమైంది. ఈరోజు కేవలం ఒక వైసీపీ తప్ప ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ నాయకుడు కూడా పవన్ కళ్యాణ్ గురించి చెడుగా మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ గురించి వ్యతిరేకంగా మాట్లాడడం నేను ఇంతవరకు చూడలేదు. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పొచ్చేది ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారికి ఏదో హోమ్ మినిస్టర్ పదవి ఇస్తారన్న వార్తలు కూడా వచ్చాయి. హోమ్ మినిస్టర్ పదవి తీసుకుంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ విజయం తర్వాత, టీడీపీ జనసేన కూటమి విజయం తర్వాత ఆంధ్రప్రదేశ్లో కొంతమంది కార్యకర్తలు అల్లకల్లోలం చేయడం జరుగుతుంది. అంటే వైసీపీ నేతలు ఏ విధంగా చేశారో, వైసీపీ కార్యకర్తలు ఏ విధంగా అయితే చేశారో అదే విధంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఆ విధంగా చేయడం అయితే మనం కొన్ని కొన్ని దిక్కులో చూస్తున్నాము. ఇది ఈ గెలుపుకు ఒక మైనస్గా మారుతుంది. సో పవన్ కళ్యాణ్ అభిమానులంటూ చెప్పుకునే కొంతమంది కూడా ఏది పడితే అది మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇప్పుడు అల్లు అర్జున్ మీద వాళ్ళ వాళ్ళ కుటుంబాలు సరిగ్గానే ఉంటాయి. ఇప్పుడు ఆర్పీ గాడు ఏది నోటికి వస్తే అది మాట్లాడడం జరుగుతుంది. తనను ఇష్టం వచ్చినట్లు నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ రిలేషన్ ఎలా ఉంటుందో వాళ్ళకు తెలుసు, వాళ్ళు చూసుకుంటారు. తన ఫ్రెండ్ అని వైసీపీ నాయకుడికి అల్లు అర్జున్ వెళ్ళి తను సపోర్ట్ చేయడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా తను క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది, ఎందుకు వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అనేది. తమ్ముడి మీద ప్రేమతో నాగబాబు గారు అని ఉండొచ్చు, కానీ వీడు ఆర్పి ఇంతవరకు దాన్ని కంటిన్యూ చేస్తూనే వస్తున్నాడు.
వాడు తగ్గించుకుంటే చాలా మంచిది. ఇలాగే కంటిన్యూ చేస్తే పవన్ కళ్యాణ్ గారికి అంటే ఇదొక వార్త చెడుగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకైనా వాడు స్టాప్ చేస్తే మంచిది. ఆర్పీ గాడు వాడి జీవితం ఏంటి, వాడేంటి అనేది ఇప్పటికైనా చూసుకోవాలి. నీ సపోర్ట్ కేవలం ఎలక్షన్స్ వరకే ఉంచుకో. ఆ తర్వాత నువ్వు తన పేరు తీసుకొని ఎవరిని పడితే వాళ్ళని నోటికొచ్చినట్టు మాట్లాడితే ప్రజలు తన్ని బుద్ధి చేస్తారు. అంటే ఆర్పీ గాడిని ఎక్కడో ఒక దగ్గర తన్నులు పడక తప్పదు వాడికి. అల్లు అర్జున్ ఫ్యాన్స్ని, అల్లు అర్జున్ని అసలు పవన్ కళ్యాణ్ గారిని కించపరిచాడు. పవన్ కళ్యాణ్ గారిని అంటే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత లేదు, నీ సినిమాలు ఎలా నడుస్తాయో చూస్తాను, ఈ విధమైన కామెంట్స్ చేస్తూ ఈ విధమైన మాటలు మాట్లాడుతున్నాడు. ఒకవేళ అభిమాని అయ్యి ఉండొచ్చు, అభిమాని అయ్యి ఉన్నంత వరకు మీకు సపోర్ట్ చేసేది గెలుపు వరకు సపోర్ట్ మాత్రమే. ఆ తర్వాత నీకు అలా పవన్ కళ్యాణ్ పేరు తీసుకొని ఎవరిని పడితే వాళ్ళని అనే అధికారం నీకు లేదు. ఆర్పి ఇప్పటికైనా ఇది స్టాప్ చెయ్యి, లేదనంటే నీకు తన్నులు పడే అవకాశం అయితే మంచిగా కనిపిస్తుంది. ఎవడో ఒకడైతే నిన్ను తన్నక తప్పదు. ఇలా రెచ్చిపోయి నువ్వు ఏది పడితే అది మాట్లాడడం, ఛానల్లోకి వచ్చి ఎవరిని పడితే అది వాళ్ళని ఏది పడితే అది అనడము, ఆ శ్రీరెడ్డి ఏ విధంగా అయితే మాట్లాడుతుందో అదే భాష నువ్వు మాట్లాడుతున్నావు, అదే విధంగా నువ్వు మాట్లాడుతున్నావు. వైసీపీలో శ్రీరెడ్డి ఏ విధంగా అయితే తయారయ్యిందో పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా జనసేనలో నువ్వు అలాగే తయారవుతున్నావు. పిచ్చి పిచ్చి కూతలు కూస్తే ఇప్పటికీ ఎవరు ఊరుకోరు. ఇప్పటికైనా నువ్వు చేసేదంతా స్టాప్ చేసేయి, నీ పని నువ్వు చూసుకో. పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలో తనకు తెలుసు. సో ఫ్రెండ్స్, మీ అభిప్రాయాలేంటో కమెంట్స్ రూపంలో మీరు తెలియజేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి మీ Akshara news. Thank you, thank you so much.